నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం రజక కులస్తుల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 48వ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రజక కుల సంఘం అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ప్రతిష్ఠించాలని ప్రభుత్వాన్ని కోరారు. చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం సభ్యులు మామిడాల వెంకట్, మామిడాల లింగం, బాలయ్య, దుబ్బ రాజయ్య, పరశురాములు రమేష్, పరశురాములు లక్ష్మి, రాజవ్వ, తిరుమలయ్య, శ్రీనివాస్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను.
ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా నిజాంపేట మండల్ మా ఆధ్వర్యంలో రజక సంఘం అందరం కలిసి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి, ఇంతకు ముందుకు మాజీ సీఎంకు కేసీఆర్ దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. మా కోరిక ఏంటంటే, మేము ట్యాంక్ బండ్ మీద మా ఐలమ్మ విగ్రహం కావాలని మేము కోరుకున్నాం. కానీ మాజీ సీఎం కేసీఆర్ మాత్రం ఏమాత్రం పట్టించుకోలేడు. దయచేసి చెప్తున్నా, ఇప్పటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ అన్న దయచేసి కోరుకుంటున్నాం, మా ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన అది.